పానీపూరి వాటర్ కోసం పుదీనా, కొత్తిమీర, అల్లం పేస్ట్, పచ్చిమిర్చి వీటిని ఉప్పు వేసి ఫైన్ పేస్ట్ ప్రిపేర్ చేద్దాం. Paste ready. ఇందులో వాటర్ వేసేసుకొని స్ట్రెయిన్ ప్రాసెస్ చేసుకుందాము. ఆమ్చూర్ పౌడర్, జీరా పౌడర్, ధనియా పౌడర్. పానీపూరి కోసం నేను ఇక్కడ రెడీమేడ్ పూరీస్ తీసుకున్నాను. పానీపూరికి అంతా రెడీ అయిపోయింది. సో ఈ chaat రెసిపీ షార్ట్ వీడియో మన ఛానల్ నేమ్ కింద ట్యాగ్ చేస్తాను, వన్స్ విజిట్ చేసి చూడండి ఫ్రెండ్స్. ఇంకా మనం పానీపూరి ప్రిపేర్ చేసేద్దాం. మస్తు ఉంది ఫ్రెండ్స్, మీరు తప్పకుండా ట్రై చేయండి.